హాయ్ అండి, this is me Vanitha. నేను ఇప్పుడు చూపిస్తున్న డ్రెస్ Mesho లో తీసుకున్నాను. ఇదైతే నాకు 480 రూపీస్కే వచ్చింది. అండ్ మీకు ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. అంటే ఈ డ్రెస్ నాకు చాలా మంచిగా నచ్చి తీసుకున్నాను. అండ్ చిన్న చిన్నగా బయటకు వెళ్ళినప్పుడైతే వేసుకోవడానికి అయితే చాలా మంచిగా ఉంటుంది. ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. నేను ఇది సేమ్ డ్రెస్ అజియోలో కూడా చూసాను. నాకు అజియోలో అయితే ఇది 510 అలా వస్తుంది. సో Mesho లో అయితే మహాసేల్ ఉన్నప్పుడు తీసుకున్నాను, నాకు 480కి వచ్చిందనమాట. అండ్ ఈ డ్రెస్ ఎప్పటి నుంచో తీసుకుందాం తీసుకుందాం అనుకుంటున్నాను. ఇదైతే స్టూడెంట్స్కి చాలా బాగుంటుంది, ఎందుకంటే వీళ్ళకి బయటకు వెళ్ళినా కాలేజ్కి వెళ్ళినా వేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ క్లాత్ కూడా చాలా స్మూత్గా వచ్చిందనమాట. ఈ సమ్మర్ వేర్లో వేసుకున్న కంఫర్టబుల్గా ఉంటుంది, ఎందుకంటే ఎలాంటి స్వెట్ లాంటివి రాకుండా ఉంటుంది. అండ్ హ్యాండ్స్ కూడా కొంచెం భలే డిఫరెంట్గా వచ్చాయన్నమాట. సో మనకి ఇక ఎలాంటి ఇరిటేషన్ లాగా కూడా అనిపించదు. నేనైతే ఇది మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. అంటే క్వాలిటీ ఆల్సో చాలా బాగుంది. క్వాలిటీ కూడా నాకు బాగా నచ్చింది. ఎంత బాగుందంటే ఇది నేను ఎన్నోసార్లు యాడ్ టు కార్ట్ చేయడం తీసేయడం, కానీ ఫైనల్గా అయితే తీసుకున్నాను. చాలా బాగుంది. మీకు కూడా ఈ డ్రెస్ కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను లింక్ చేసేస్తాను. Thank you so much watching this my video. And more videos కోసం నా వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.